Welcome to hundred T V. అంతర్జాతీయంగా లేకపోతే ప్రపంచవ్యాప్తంగా గుర్తు చేసుకునే వ్యక్తుల్లో, గుర్తు చేసుకోకపోయినా ఏదో ఒక సందర్భం వినిపించే పేర్లలో కూడా ట్రంప్ లేకపోతే మోదీ లేకపోతే జిన్పింగ్ ఇలాంటి ప్రముఖులు, అది కూడా అగ్రస్థానంలో ఎప్పటికప్పుడు ఎగబాకాలి, ప్రపంచాన్ని చేజిక్కించుకోవాలని ఆశతో ఉండే వ్యక్తుల్లో కూడా మొదటగా ఒక ఐదు పది మంది పేర్లు. అయితే ప్రస్తుతం అంతర్జాతీయంగా జరుగుతున్న విషయాలు సందర్భాల్లో మాత్రం ప్రస్తుతం ట్రంప్ హాట్ టాపిక్గా మారుతున్నారు. వలసదారుల్ని దేశం నుంచి బహిష్కరించాలి, దర్జాగా మీరు తీసుకెళ్తే పర్లేదు, దౌర్జన్యంగా వచ్చారు కాబట్టి మీరు తీసుకెళ్ళండి, లేకపోతే కాలర్ పట్టి బయటికి గెంటేస్తాం, అది మీ ప్రతిష్టకే భంగం అంటూ రెండు వాదనలు కూడా లెటర్ల రూపంలో ఫోన్లు చేసో ప్రతి దేశానికి అధ్యక్షులకి లేకపోతే ప్రధానమంత్రులకి డైరెక్ట్గానే వార్నింగ్ ఇస్తున్నారు ట్రంప్. అయితే ప్రస్తుతం తాజాగా భారత్లో జరుగుతున్నటువంటి మోదీ గారికి ట్రంప్ గారికి మధ్య ఏ రకమైనటువంటి మాటలు జరిగాయి, భారత్ ఎలా వ్యవహరిస్తుంది, ఈ విషయం పైన మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
ట్రంప్ మోదీ ఈ ఈ కాంబినేషనే హైలైట్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్. యెస్.
ఎందుకంటే భారత సంతతికి చెందినటువంటి ఎంతోమంది క్యాబినెట్లో ఆల్రెడీ ఉన్నారు ట్రంప్ క్యాబినెట్లో.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు భారతీయులు ఎవరైతే వలసదారుల పేర్లతో అక్కడికి వెళ్ళి స్థిరపడి ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా వెనక్కి పంపించేయాలి అంటే అక్రమంగా వలస ఉంటున్నారని ఐడెంటిఫై చేసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత మోదీ గారు ఎలా స్పందించారు, దీన్ని ఎలా వాడుకొని ఎలా మన సైడు కలిసి వచ్చేలా చేసుకోవాలని అనుకుంటున్నారు?
ఇప్పుడు దీని గురించి సింపుల్‌గా చెప్పాలి అంటే, మన ప్రధానమంత్రి, భారత ప్రధాన మంత్రివర్యులు శ్రీ మోదీ గారు చాలా మేధావి. అలాగే మన దేశ ప్రజల గురించి ఎంతో కేర్ తీసుకునేటువంటి తండ్రిలాగా ఆయన ఆచితూచి వ్యవహరించడంలో దిట్ట. అందువల్లే మరోసారి ప్రధానమంత్రి కాగలిగారు వారు. అందుకు మనం గర్వపడాలి. ఆయన ఇతర దేశాల వ్యాపార సంబంధ బాంధవ్యాలు ఎంత బ్యాలెన్స్డ్గా కొనసాగిస్తున్నారో, అలాగే ముఖ్యంగా అమెరికా, అగ్రరాజ్యమైనటువంటి అమెరికా, ఆ దేశానికి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ట్రంప్ గారు, పెద్దన్న గారు ఎవరైతే ఉన్నారో వారితోటి ఈయన మాట్లాడవలసిన సందర్భము వచ్చినప్పుడు ఈ వలసదారుల అంశము, అలాగే అనధికారికంగా పర్మిషన్ లేకుండా అక్కడే సంతానాన్ని ఉత్పత్తి చేసి అక్కడే ఉంటున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరి గురించి మాట్లాడవలసిన అంశము, ఆయనకు ఆ అంశము మాట్లాడవలసిన పరిస్థితి వచ్చినప్పుడు ఆయన చాలా సామరస్యంగా, చాలా శాంతంగా ఏం చెప్పారంటే, తప్పనిసరిగా ఒక్కసారి ప్రత్యక్షంగా మన ఇద్దరము మాట్లాడుకుని, నేను వస్తాను అక్కడికి, మాట్లాడుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని అప్పుడు ఇంప్లిమెంట్ చేద్దురు కానీ అని చెప్పడం జరిగింది అని వినికిడి.
నివాసం.
అంటే వెంటనే సరే పంపించేయండి అనో అలాగే తీసుకెళ్ళిపోతామనో అనకుండా అనేక సంవత్సరాలుగా అక్కడ ఉంటున్నారు. అయితే ఆయన కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయము, ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయము, ఇక్కడ ఎవరైతే వీసాలు అయిపోయినా ఉంటున్న వాళ్ళు లేదా ఇక్కడే వీసాలు లేకుండా పిల్లల్ని కానీ పెంచుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని వెనక్కి పంపేయాలి. అలాగే వలస వచ్చిన వాళ్ళు, ఇప్పుడు మనం ఏమి అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు చాలామంది ఉండరు కదా, అటువంటి వాళ్ళందరినీ తిరిగి వాళ్ళ వాళ్ళ స్వదేశాలకి పంపించేయాలి అనే నిర్ణయం తీసుకున్నారు ఆయన. ఆ విషయమే అన్ని దేశాలకి తెలియపరుస్తూ మన దేశ ప్రధానికి కూడా తెలియపరిచినప్పుడు ఎంతో ఆలోచనాపరుడైనటువంటి మోదీ గారు ఒక్కసారి ప్రత్యక్షంగా మన ఇద్దరం చర్చించుకున్న తరువాత నిర్ణయాలు తీసుకొని ఇంప్లిమెంట్ చేద్దురు కానీ అంతవరకు కొంచెం ఓర్పు వహించండి అని చెప్పినట్టు బోగట్ట.
సహనం పాటించండి.
అయితే ఇలా చెప్పడానికి ఆయన సరే అనడానికి కూడా ఒక ముఖ్యమైన కారణం ఉంది. అది మన భారతదేశము రత్నగర్భ. ఏమండి, ఇప్పటికీ అన్ని రంగాల్లోనూ భారతదేశంలో ఉన్న ఖనిజ సంపద, ముఖ్యంగా యుద్ధాలకి వినియోగించేటువంటి ఖనిజాలు ఏవైతే ఉన్నాయో ఆ ఖనిజ సంపద, అలాగే టెక్నాలజీ కానీ లేదా వజ్రవైడూర్యాలు కానీ లేదా వేదభూమి పుణ్యభూమి ఏ ఆస్పెక్ట్లో చూసినా భారతదేశము రత్నగర్భ అన్నదానికి యాప్ట్.
ఆరోగ్య దాంట్లో ప్రపంచం యాప్ట్.
ఆ విషయము బ్రిటిషర్స్ కాలం నాటి నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా అనుభవమే, తెలుసు వాళ్ళందరికీ కూడా, తెలియని విషయం ఏం కాదు, తెలుసు. కాబట్టే ఇక్కడ ఉన్న మేధావుల్ని ఎంకరేజ్ చేసి అక్కడ ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకోవడానికి వాళ్ళకి వీసాలు అనుమతులు ఇచ్చారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అక్కడ ఉన్నత చదువులు చదువుకోవడానికి అనుమతులు ఇచ్చారు. తద్వారా వాళ్ళకి ఆర్థికంగానూ వాళ్ళకి లాభమే, అన్ని విధాలా కూడా లాభమే. వీళ్ళ యొక్క తెలివితేటలను పెట్టుబడిగా పెట్టి ఆ రాజ్యంలో వాళ్ళు అనేక ఉత్పత్తులు ముందుకు తీసుకువెడుతున్నారు. ఇలా ఆల్ ఆఫ్ సడన్ వీసాలు అయిపోయాయి, లేదా వీసాలు లేవు, లేదా ఇక్కడ పుట్టిన పిల్లలకి ఇక్కడ పెరిగే హక్కు లేదు, ఫలానా సంవత్సరం తర్వాత పుట్టిన వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అని అంటే దానివల్ల కొంచెం సమస్యలు వాళ్ళు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది చాలా సున్నితమైన అంశము. ఇది పెద్దన్నగారైన ట్రంప్ గారికి కూడా విదితమే, తెలిసిన అంశమే. అందువల్ల మనము కంగారు పడక్కర్లేదు. ఈ అంశంలో మన భారత ప్రధాని శ్రీ మోదీ గారు, అలాగే అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ ట్రంప్ గారు, వాళ్ళిద్దరూ ప్రత్యక్షంగా ఒకసారి కలుసుకొని మాట్లాడిన మీదట ఒప్పందాలు ఏవైతే జరుగుతాయో అవి యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా తెలుస్తాయి. ఆ తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది జరుగుతుంది.
అందుకని కంగారు పడి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఇలాంటి ఇచ్చిపుచ్చుకోవడాలు అనేటువంటివి ప్రతి దేశానికి భారతదేశంతో సంబంధ బాంధవ్యాలు అనాదిగా ఉంటూ ఉన్నాయి, ఫ్యూచర్లో కూడా ఉంటాయి.
సంబంధం
ఒకళ్ళ సహాయ సహకారాలు పరస్పరం మరొక దేశానికి అవసరము. అందుచేత కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి తీసుకోవాలి. ఆ అంశాన్ని కూడా బహుశా మన ప్రధానమంత్రి గారు చర్చించే అవకాశం ఉంది అని నేను భావిస్తున్నానండి. ఏమైనా అటు అమెరికన్స్కి, ఇటు భారతీయులకి, లేదా ప్రపంచ దేశాల్లో ఉన్న పౌరులందరికీ కూడా ట్రంప్ అన్నగారు తీసుకునేటువంటి నిర్ణయము ఏదైతే ఉందో ఆ నిర్ణయం వల్ల ఉపయోగము మేలే కలగాలి, కలుగుతుంది అని ఆశిద్దాము.
రైట్, thank you మా, thank you so much and thank you viewers.
జై గురుదేవా.
Bye.